ఇదే ఒంగోలు అర్బన్లోనే ఇక్కడే ఇదే ప్రాంతంలోనే నిరుపేదల ఇళ్ల స్థలాల కోసం ఇదే ఎర్రజన్నలో ఇదే ఎర్రజన్న హిల్స్లో ఇదే ప్రాంతంలో ఎనిమిది వందల అరవై ఆరు ఎకరాల భూమిని రెండు వేల ఇరవైలోనే గుర్తించి ఇరవై నాలుగు వేల ప్లాట్లతో లేఅవుట్లు చేసి అభివృద్ధి చేసి అన్ని సిద్ధం చేయడం జరిగింది పేదలకు ఇళ్ల పంపిణీ చేయడానికి ఇంటి స్థలాల పంపిణీ చేయడానికి అయితే ఈ గొప్ప కార్యక్రమానికి చంద్రబాబు ఆయన మనుషులు వీరందరూ కూడా కోర్టులో వెళ్ళి కోర్టులో కేసేశారు అడ్డుకున్నారు ఇవన్నీ కూడా అధిగమించి ఈరోజు మీ బిడ్డ అడుగులు ముందుకు వేశాడు ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మీ బిడ్డ ప్రభుత్వం అక్క ఇంటి స్థలాలు ఇవ్వడానికి అడుగులు ముందుకు వేస్తే ఇప్పుడు కూడా దీన్ని కూడా అడ్డుకునేందుకు చంద్రబాబు నాయుడు గారు హైకోర్టులో మళ్ళా కేసేసాడు దీన్ని కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా వీళ్ళ బుద్ధులు ఎలా ఉన్నాయి వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవాళ కూడా కోర్టులో రోజు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు వారు ఎంతకు తెగించిన ఎంతగా దిగదారిన ఎలాగైనా కూడా ఎలాగైనా కూడా ఇక్కడ నిరుపేదలకు నా అక్క చెల్లెమ్మలకు ఇళ్ళ పట్టాలి ఇవ్వాలన్న సంకల్పంతో అన్న సంకల్పంతో ఇదే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే మల్లేశ్వరపురం ఎన్నగ్రహారం వెంగముక్కపాలెం ఎర్రజర్న గ్రామాలకు చెందిన మూడు వందల నలభై రెండు మంది రైతన్నలు వారి దగ్గర నుంచి ఐదు వందల ముప్పై ఆరు ఎకరాల భూమిని సేకరించి ఏకంగా రెండు వందల పది కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు చేసి నా అక్క చెల్లెమ్మలకు ఇళ్ళ పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఈరోజు ఈ అక్క చెల్లెమ్మలకు ఇంటి స్థలాలు ఇళ్ళ పట్టాలు ఇచ్చేందుకు రెండు వందల పది కోట్ల రూపాయలు ఖర్చు చేశాం మరో ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈ లేఅవుట్ అభివృద్ధి కోసం ఖర్చు చేస్తూ ఏకంగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేసిన తర్వాతే మీ బిడ్డని మీ దగ్గరికి వచ్చి మీ చిక్కటి చిరునవ్వుల మధ్య మీ అన్నగా మీ తమ్ముడుగా మీ అందరితో మమేకమయ్యాడు ఇదే ఎన్ అగ్రహారంలో మల్లేశ్వరపురంలో ముప్పై ఒక్క బ్లాక్స్ ను వెంగముఖపాలెం ఎర్రజెళ్లలో మరో ముప్పై రెండు బ్లాక్స్తో జగనన్న మోడల్ టౌన్షిప్స్ కు పూర్తి మౌలిక వసతుతో అభివృద్ధి చేస్తా ఉన్నాం ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్న ఈ మౌలిక వసతుల కోసం ఏకంగా ఎస్టీపీ ప్లాంట్ అయితేనేమి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి వాటర్ సప్లై అయితేనేమి వీటి కోసం మరో రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమమే కాకుండా ఒంగోలు పట్టణానికి ఒంగోలు ప్రజలకు మంచి జరిగిస్తూ ఏకంగా మరో మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో ఒంగోల్లో తాగినీటి నీటి ఎద్దడిని నివారించే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కూడా ఈరోజే ఇక్కడే శంకుస్థాపన కూడా చేయడం జరిగింది ఒకవైపున పేదవాడి గురించి ప్రజల గురించి మనం ఇన్ని అడుగులు వేగంగా వేస్తా ఉంటే మరోవైపున ఒక ఒంగోలే కాదు ఏ జిల్లాలో ఏ జిల్లాను చూసినా బాబు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు మనమిస్తుంటే బాబు అసూయ దాగటం లేదు ప్రతి జిల్లాలో బాబుది ఇదే దుర్మార్గం